ఇది అత్యాధునిక ప్యాడీ డ్రయర్. ఒక్కో బ్యాచ్‌లో 50 క్వింటాళ్ల వరి అరపెట్టె సామర్థ్యంతో రూపొందించబడింది. ఒక్కో బ్యాచ్ పూర్తి కావడానికి కేవలం 2 గంటలు మాత్రమే పట్టుతుంది. ఇందులో లోడింగ్, అన్‌లోడింగ్, కూలింగ్ మరియు డ్రైయింగ్ సమయం మొత్తం చేర్చబడి ఉంటుంది. ప్రారంభ దశలో ఈ యంత్రాలను తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేసి సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్ మరియు వరంగల్ జిల్లాల వ్యవసాయ మార్కెట్ కమిటీలలో రైతుల కోసం ఏర్పాటు చేసింది. ఈ యంత్రం 45 హెచ్‌పీ ట్రాక్టర్ ద్వారా నడపబడుతుంది. 2 గంటల బ్యాచ్‌కు డీజిల్ వినియోగం కేవలం 14 లీటర్లు మాత్రమే. ట్రాక్టర్ మరియు యంత్రం రెండింటికీ కలిపి. ఇది ఒక మల్టీ